స్వచ్ఛ సర్వేక్షణ్ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో గుంటూరు ఆరవ వార్డ్ రైలుపేట ముప్పై ఆరవ సచివాలయం నందు corporator Poturaju Samatha, cluster Poturaju Chandrasekhar, ward president Mandava Srinivasarao, unit incharges Sheikh Baji master మరియు మస్తాన్ రెడ్డి, వార్డు సెక్రటరీ సుబ్రహ్మణ్యం మరియు నోడల్ ఆఫీసర్ బేగ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. వారు మాట్లాడుతూ నగరంలో అకాల వర్షాల కారణంగా నీరు నిల్వ ఉంచొద్దని, పరిశుభ్రత ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉంచుకోవాలని కోరారు. పరిసరాలలో మొక్కల పెంపకం గురించి, పరిశుభ్రత గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్లాస్టిక్ నివారణ గురించి వివరించారు. వార్డులోని పలు హోటళ్లను, షాపులను తనిఖీ చేసి వారికి ప్లాస్టిక్ నిర్మూలనపై చర్యలు తీసుకోవాల్సిందిగా సూచించారు.
వాళ్ళు తీసుకొస్తే మనం ఇది ఉంది కదా, దానికి కూల్కి.
परसों मीटिंग में भी बोला सर, मैं मीटिंग में आया, मैं अटेंड हुआ, मैं सर्विस सब है एक जगह।
ఆ, ఆ. అలాగే పోస్టర్స్ ఉన్నాయి కదా, పోస్టర్స్ అంటించాలి ఇక్కడ మీరు.
ఆహా, దూదుందంటే ఆహా, ఇదేంటంటే చల్లటి దాని వల్ల కాదు, వేడి వేడి
పోస్టర్స్ ఉన్నాయి, చాలు.
వేడి వేడి
పదార్థాలు ప్లాస్టిక్ లో పోయటం వల్ల క్యాన్సర్
వేడి వల్ల వస్తుంది.
అదే
అవును మేడం, అది పల్సై ఉంటే కంపల్సరీ వాస్తవం.
వస్తుంది, కెమికల్ రిలీజ్ అయ్యి.
మీరు ఇది చెప్పినట్టు
మరి కూల్ పదార్థాలు కాదు, వేడి వేడి పదార్థాలు.
కూలి పదార్థాలు ఇదేమైందా
ఎక్కువ
ఇదేంటంటే వేడి వేడి కళ్యాలు
అదేముంది
వాళ్ళకి ఇప్పుడు ఒక్కడే వస్తారు, అందరు రారు కదా వెళ్ళేవాళ్ళు.
పోస్తాం వల్ల
బయట జనాలు పబ్లిక్ వస్తుంటే వాళ్ళు తెలుసుకోకపోతే చెప్పండి.
ज्यादा ज्यादातर हमारा पूरा पार्सल ही सर, पार्सल पूरा पार्सल है।
పార్సల్ లాలో కన్నా బట్టే కదా, లాలో కన్నా లాలో కన్నా భాయ్ లైన్
చికెన్కి బాక్సులు అయినా
మీరు
క్యాన్ తెచ్చుకోవాలి వాళ్ళు.
मैडम। सर
గారు ఒక పది రూపాయలు పెంచినా పర్వాలా, దాని వల్ల ఎదుటోళ్ళకి క్యాన్సర్స్ రాకూడదు కదా, వస్తున్నాయి.
సరే అవును మేడం.
పలసటి ఇది కవర్లు వాడటం వల్ల, వేడి వేడి పదార్థాలు పోయటం వల్ల వస్తుంది. పది రూపాయలు పెంచండి, పర్వాలేదు. పైన కంప్లైంట్స్ వస్తున్నాయి అమ్మ, దీని వల్ల పెంచడం జరిగిందని చెప్పండి, విషయం చెప్పండి. మీరు
బోర్డు పెట్టండి, బోర్డు పెట్టి పది రూపాయలు ఏముంది, వస్తారు వచ్చారు కదా పది రూపాయలు.
నచ్చితే పది రూపాయలు రేట్ అయినా కొనుక్కుంటారు.
సరే సార్.